అధ్యక్షులు వెంకటేష్ మౌర్య గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంపంగి ప్రభాకర్ గారు, మరి యువజన అధ్యక్షులు రాష్ట్ర యువజన అధ్యక్షులు కొమ్మరాజుల శేఖర్ గారు, మహిళా అధ్యక్షురాలు రూప మహేశ్వరి గారు, మరియు రాష్ట్ర నాయకులు రాము గారు, అలాగే జిల్లా నాయకులు వల్లె పంజయ్య గారు, అలాగే రాష్ట్ర నాయకులు సీనియర్ నాయకులు దండుగుల రామకృష్ణ గారు, మరి శివరాత్రి శ్రీనివాస్ గారు, జరిపేటి రాజు గారు, శివరాత్రి లక్పతి గారు, మరి అలాగే ఇంటి పేరు ఓర్సు రమేష్ గారు, అలాగే కుంచెపు కుంచెపు గంగాధర్ గారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మాట్లాడవచ్చన్నా మాట్లాడినాక నేను అలాగే డెడికేషన్ కమిషన్ వేశారు, బహిరంగ చర్చ అని చెప్పేసి బీసీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నాకు మా యొక్క సమస్య ఎరకల, యానాది, కైకాడి, వడ్డెర, లంబడ మరి వేయడం జరిగింది. మరి మిగతా వాళ్ళని ఎస్టీలు ఇప్పటి వరకు నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా కాంట్రాక్టర్ కూడా రాలేదు. మరి అన్నిట్లల్లా భాగస్వామ్యం ఆ విషయంలో మేము అడుగుదాం అనుకుంటున్నాం. కానీ మేము ఆ డెడికేట్ బీసీలలో మేము ఏగలేము ఈ పరిస్థితి అని చెప్పేసి అని మరి విన్నవించడం జరిగింది. మరి మాకు రాళ్ళు కొట్టేది మేమే, బాయిలు తవ్వేది మేమే, కాలువలు తవ్వేది మేమే, పైప్ లైన్ వేసేది మేమే, కాంట్రాక్టర్ మటుకు పెద్ద పెద్ద కంపెనీలే. ఏ ఒక్కరికి మా దాంట్లో ఒక్కరికి కూడా ఒక కంపెనీ లేదు. ఆ కంపెనీలో కూడా వాళ్ళు అంత పెద్ద వర్కులు వాళ్ళే తీసుకొని మళ్ళీ వాళ్ళ చేతి కింద మేమే పనిచేయాలా. మరి గుట్టలు క్వారీలు అన్నీ పని మేం చేయాలా, కంపెనీలు అగ్రవర్ణాలకు చెందాలా. మరి వే ఇతర ఇతర పెద్ద పెద్ద కంపెనీలు తీసుకున్న తర్వాత మా కులవృత్తి మాకు కాకుండా అయిపోయింది. మరి మేము ఎవరిని అడగాల? ఇప్పుడు మొన్న ఎలక్షన్కు ముందు మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది, మీకు అన్ని విధాలు ఆదుకుంటాం. మరి అదే జోడయాత్రలో మీకు ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే కనుక మిమ్మల్ని ఎస్టీలుగా గుర్తించి కమిషన్ వేసి మరి ఇక్కడ ఈ ప్రభుత్వంలో మరి ప్రతిపాదించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తామని చెప్పేసి జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ప్రత్యేకమైన కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు. మరి పదమూడు పద్నాలుగు కులాలకు సపరేట్ కార్పొరేషన్లు ఇచ్చి మరి వడ్డెర కులాన్ని అదే ఫెడరేషన్ గా అట్లనే కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పటివరకు నిధులు లేవు, దాని ప్రణాళిక లేదు. ఆ ఉన్న ఎండీకి కనీసం ఆయన తిరగడానికి కూడా మా దగ్గర ఖర్చులకు లేవండి, ఏదో జీతాలు వస్తున్నాయి తీసుకుంటున్నాం, కానీ అక్కడ ఉంటున్నాం పేరుకని చెప్పేసి ఆ యొక్క ఫెడరేషన్ ఆఫీసర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మరి గతంలో మాకేదైతే సొసైటీలకు కొన్ని వర్కులు ఉండే ఫిఫ్టీన్ పర్సెంట్ చేసుకోమని, దాన్ని గత గవర్నమెంట్లో త్రీ పర్సెంట్ పోయింది, ఈ గవర్నమెంట్లో మొత్తానికి పోయింది. లో కానీ మాకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండే, ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు లేదు. మరి ఇప్పుడు అందులో ఎస్టీలు ఎస్సీలు అందరూ అందరూ కూడా వచ్చి వర్కులు చేస్తున్నారు. అందులో మా మా ఆ జీవో కూడా ఇప్పుడు అనగా నీరు గారిపోయింది. అది సోదరులంతా కలిసి మరి మా నాయకులకు నేను ఒకటే విషయం చెప్తున్నా, ఎందుకంటే మన బలం చూపిస్తే కానీ మనల్ని ఎవరు గుర్తించరు, మనం ఏకతాటికి వస్తే కానీ మనల్ని ఎవరు గుర్తించరు. ఖాళీ వాడుకోవడం వరకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాల్లో ఇప్పటి వరకు కూడా ఒక ప్రజాప్రతినిధి లేడు మాకు. ప్రజాప్రతినిధి దేవుడెరుగు, కనీసం చదువుకోవడానికి అవకాశం అన్న కలవాలి కదా మాకు. మరి ఆ చదువుకునే అవకాశం కూడా లేదు. ఇప్పటి వరకు ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అధికారి లేడు ఇప్పటి వరకు. మరి మీరు బాగా గమనించాలా. కానీ మనకి ఎక్కడైనా ఆపద ఉందంటే మనం ఎట్లయితే గుంపులుగా పోతామో, మరి ఇలాంటి సమస్యలు వచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే అంతకంటే ఎక్కువ మన జనాభా చూపించాలి. మనం ఒక్కరోజు పనికి పోకపోతే కన్స్ట్రక్షన్ నడవదు. మనం ఒక్కరోజు పనికి పోతే అక్కడ సీసీ రోడ్ పడదు. మనం ఒక్కరోజు పని పనికి పోకపోతే మరి అక్కడ జరిగే సెల్లర్ వర్కులు జరగవు. మరి అన్ని పనులు మనమే చేస్తాం. పెద్ద పెద్ద కంపెనీలు మన మన శ్రమని తీసుకుంటున్నారు, కానీ మనకి ఎక్కడ కూడా ప్రాధాన్యత దొరకట్లేదు. దొరకట్లేదు అని అంటే మనము దండెత్తాల. వాళ్ళు మాయమాటలు చెప్పి ఎట్లయితే గద్దెక్కిరో అదే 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 వాళ్ళని ఎదిరించాల. వచ్చిన నియోజకవర్గంలో ఒక్కో నియోజకవర్గంలో పది నుంచి పదిహేను వేల మంది ఉంటారు, ఒక్కో నియోజకవర్గంలో ఒక ఐదు వేల మంది అని ఉంటారు. మరి వాళ్ళ మీటింగ్లకు మనమే కావాలా, ఓట్లు వేయడానికి మనమే కావాలా? వాళ్ళకు అంగరక్షకులుగా మరి ఈడ ఉన్న నూట పదిహేడు మంది ఎమ్మెల్యేల దగ్గర కనీసం ఎనభై మంది ఎమ్మెల్యేల దగ్గర మన వాళ్ళే పనిచేస్తారు, మన వాళ్ళే కాంట్రాక్టర్ ఉంటారు, బినామీగా కాంట్రాక్ట్ పనిచేసేది మన వాళ్ళే. అది మీ అందరికి తెలిసిన విషయమే. మరి మనము మన మన హక్కులు మనం సాధించాలంటే ఖచ్చితంగా మనం నిలదీయాలి, ప్రతి ఒక్కరిని నిలదీయాలి. నిలదీసి మనము మరి ఈ మన హక్కులను మనం సాధించాలంటే మనం ఏకం కావాలా. మీరు వచ్చిన మీరు ప్రతి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు మీరు చెప్పాల్సింది ఒకటే, అయ్యా మరి మనము హైదరాబాద్కి ఎందుకు పోయిందంటే మరి ఈ మాట మాట్లాడడానికి మరి మనం ఇట్లా పోయి మన మనమంతా ఏకమై మనం నిలదీస్తేనే మనకు మన హక్కులు మనకు వస్తాయి అని మనం చెప్పుకోవాలి, చెప్పి వివరించాలి పది మందికి మనం ఏం చేస్తున్నాం.
గతంలో నలభై ఐదేళ్ల నుంచి ఎప్పుడైతే మనకు డిఎం మంత్రి దగ్గర పోవాలంటే ఒక ఒక నియోజకవర్గ స్థాయి లీడర్ అయి ఉండాలా, లేకపోతే ఒక జిల్లా స్థాయి లీడర్ అయి ఉండాలా, లేకపోతే రాష్ట్ర స్థాయి లీడర్ అని ఉండాలా, లేకపోతే రాష్ట్ర స్థాయిలో ఒక పార్టీలో చాలా రా- రాష్ట్ర స్థాయి లెవెల్లో ఆ పార్టీ మనల్ని గుర్తిస్తే అప్పుడు సీఎం దాకా కానీ, ప్రతిపక్ష నాయకుని దగ్గర కానీ, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కానీ పోవడానికి అవకాశం ఉంటుంది.
విలేకరులకి welcome చెప్తూ నేను తెలుగులో మాట్లాడే ట్రై చేస్తాను. ఎందుకంటే సౌత్ ఇండియాలో వడ్డేరా కమ్యూనిటీ మదర్ టంగ్ తెలుగు. మేము కర్ణాటకలో ఉండి, తమిళనాడులో ఉండి, కేరళలో ఉండి, గోవాలో ఉండి, మహారాష్ట్రలో ఉండి, ఆంధ్ర తెలంగాణలో ఉండి మేము మా మదర్ టంగ్ తెలుగే. అట్లే నేను తెలుగులోనే మాట్లాడతాను. అయితే మీ తెలంగాణ తెలుగుకి నేను కర్ణాటక మా తెలుగు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అయినా తెలుగులో మాట్లాడతాను. ఇప్పుడు ఈరోజు మేము మిమ్మల్ని సందర్శించడానికి వచ్చిన వచ్చిన విషయం ఏమంటే, వడ్డేర్లు బిఫోర్ ఇండిపెండెన్స్ ఎప్పుడైతే పెద్ద పెద్ద మిషనరీలు ఉండలేదో ఆ టైంలో భారతదేశం కోసము రోడ్లు కానీ, బ్రిడ్జెస్ కానీ, రివర్ కానీ, టెంపుల్ కానీ, హిస్టారికల్ బిల్డింగ్స్ కానీ ఒక కొడిగే ఇచ్చినారు, స్పాన్సర్ ఇచ్చినారు, కష్టపడారు అంటే పడినారు అంటే అది వడ్డేర కమ్యూనిటీ వాళ్ళు. అలాంటి కమ్యూనిటీ ఈరోజు because of privatisation, globalisation, పెద్ద పెద్ద యంత్రోపకరణాలు వచ్చి, జేసీబీలు వచ్చి, క్రషర్లు వచ్చి, మేమే మేమే ఏం రాళ్ళు కొట్టుకొని మన్ను పని చేసుకొని బతికేట్ల వాళ్ళకి కూలి పని కూడా దొరకకుండా ఉండేట్ల పరిస్థితి నిర్మాణమైంది. దానికోసము స్టేట్ గవర్నమెంట్లు మా కమ్యూనిటీ గురించి ఆలోచించేయాలి. మా కమ్యూనిటీ పిల్లలు చదువురా చదవడానికి సపోర్ట్ చేయాలి. స్కూళ్ళు, కాలేజు, హాస్టల్స్ ఇచ్చి మా పిల్లలు బాగా చదువుకోవడానికి గవర్నమెంట్లు సపోర్ట్ చేయాలి. దానికోసము ఆల్రెడీ మేము ఇడీ దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో మా కమ్యూనిటీ నియర్లీ నాలుగు కోటి జనాభా ఉంటాము. కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ ఏడు రాష్ట్రాల్లో మా కమ్యూనిటీ షెడ్యూల్ కాస్ట్ లిస్ట్లో ఉంది, ఎస్సీ కేటగిరీలో ఉంది.
ఎంబీసీలో ఉన్నాము, ఆంధ్ర తెలంగాణలో బీసీలో ఉన్నాము, వేరు వేరే స్టేట్లలో వేరు వేరే కేటగిరీలో ఉన్నాము. అయినా ఇడీ దేశం కష్టపడే కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ బాగుపడాలి, ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా బిజినెస్ చేయాలి, ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా బిడ్లు బాగా చదువుకోవాలి, ఆ కమ్యూనిటీ ఆడబిడ్లు కూడా ఇంప్రూవ్ కావాలి అని చెప్పేసి వేరే వేరే స్టేట్ గవర్నమెంట్లు మా కమ్యూనిటీ గురించి యోచన చేసి ఆల్రెడీ కొన్ని స్కీములు చేసేవి. ఎగ్జాంపుల్ కర్ణాటక స్టేట్. కర్ణాటక స్టేట్లో మా కమ్యూనిటీ కోసం బోవి డెవలప్, అక్కడ కర్ణాటకలో బోవి అని చెప్పిస్తాం మా కమ్యూనిటీని, బోవి డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టారు. బోవి డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి ఒక ఏడాదికి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు బడ్జెట్ ఇస్తున్నారు అక్కడ మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసము. అలాగే ఫస్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వడ్డేరా ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది. అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్తో ఇప్పుడు అక్కడ ఆ ఫైనాన్స్ కార్పొరేషన్లో కూడా డబ్బులు ఇచ్చి మా కమ్యూనిటీని డెవలప్మెంట్ చేయడం చేయడానికి కోసము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పనిచేస్తుంది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎంత వేగన సాధ్యమైతే అంత వేగన వడ్డేరా ఫైనాన్స్ కార్పొరేషన్, వడ్డేరా డెవలప్మెంట్ కార్పొరేషన్ బోర్డు చేసి మా కమ్యూనిటీ వ్యక్తికి ఒకరికి చైర్మన్ చేసి ఒక ఐదారు మంది డైరెక్టర్లు చేసి మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసము తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలి, సపోర్ట్ చేయాలి అని చెప్పి మీ ముఖాంతరము మేము రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారిని మేము మనవి చేస్తున్నాము.
జై వడ్డెర. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై వడ్డెర, జై ఓబన్న, జై బాబన్న.